హలో అందరికీ, Nenu mee Chandusrinivas. ఇవాళ మన వీడియోలో వచ్చేసి మెంతాకు మసాలా వడ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను ఇలాగా పచ్చిశనగపప్పు ఒక 3 గంటల పాటు నానబెట్టుకొని ఇలా బాగా నానిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని ఇందులోకి చెక్క, లవంగ, జీలకర్ర అలాగే అల్లం కూడా తీసుకొని ఇలాగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోనే సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి అలాగే మెంతాకును కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే బైండింగ్ కోసం ఇంకాస్త క్రిస్పీగా ఉండడం కోసం బియ్యం పిండిని కూడా వేసుకొని ఇలా బాగా కలిపేసుకొని మసాలా వడలాగా అత్తేసుకొని వేడివేడి నూనెలో వేసేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కాల్చుకొని తీసేసి సర్వ్ చేసుకోవడమే. ఈ వడలు ఏదైనా చట్నీతో కానీ కెచప్తో కానీ చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి మొదటిసారి రావడం అయితే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి ఇంకా రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.